హాయ్ హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మన టాపిక్ కుబేర మూవీ రివ్యూ. నాగార్జున ధనుష్ హీరోలుగా ఈరోజు రిలీజ్ అయిందండి. మూవీ రివ్యూలోకి వస్తే ఫస్ట్ ఒక 20 మినిట్స్ వరకు పాత్రలు ఇంట్రడ్యూస్ అయినంత వరకు చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది సినిమా. అక్కడి నుంచి అక్కడక్కడ మంచి సీన్స్ ఉన్నా అక్కడక్కడ కొన్ని లెంత్ ఎక్కువైన సీన్స్ ఉంటాయి. ఇంటర్వెల్ ముందు సీన్ అయితే పర్వాలేదు, not bad. Second half కూడా సినిమా ఏంటంటే కొంచెం లెంత్ సీన్స్ ఎక్కువైపోయి మన డైరెక్టర్ అనుకున్న పాయింట్ ఎక్సలెంట్గా ఉంది, చాలా మంచి పాయింట్. ఒక పెద్ద కమర్షియల్ డైరెక్టరు ఇద్దరు మల్టీ స్టార్ హీరోలను పెట్టుకొని ఎక్స్ట్రాడినరీగా తీయగలిగే లైనే, బట్ ఆ లైన్కి తగ్గట్టుగా స్క్రీన్ ప్లే సెట్ చేసుకోలేక డైరెక్టర్ స్లో నెరేషన్తో అక్కడక్కడ లెంతీ సీన్స్తో కొంచెం బోర్ అనిపించింది సెకండ్ హాఫ్. ఓవరాల్గా సినిమా ఏంటంటే sekhar కమ్ముల తాలూకా ఫీల్ గుడ్ మూవీస్లా కాకపోయినా అక్కడక్కడ హృదయాన్ని టచ్ చేసే సీన్స్ ఒకటి రెండు ఉండి ఓవరాల్గా సినిమా యావరేజ్, అబవ్ యావరేజ్ రేంజ్లో సినిమా ఉంటుంది. Cinema production values extraordinary. Sunil Narangana, Rammohan Rao గారు ఉన్నారు. సూపర్బ్ ప్రొడక్షన్ వాల్యూస్ ఎక్కడికక్కడ అది కనిపించింది. Music Devi Sri Prasad music, background music ఎక్స్ట్రాడినరీగా ఉంది. 2-3 సాంగ్స్ కూడా చాలా క్యాచీగా చాలా బాగున్నాయి. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఈ సినిమాకి మొత్తానికి హైలైట్. అదేవిధంగా యాక్టర్స్ విషయానికి వస్తే నాగార్జున ఎక్కువగా సినిమాలు యాక్ట్ చేయకపోవడం వల్ల అయితేనేమి, గతంలో చూసిన నాగార్జునని ఇప్పుడు అలాగే చూద్దాం అనుకుంటే అవ్వదు కాబట్టి ఈ వృద్ధాప్య ఛాయలు చాలా ఎక్కువగా కనిపించడం వల్ల అయితేనేమి నాగార్జున నేనైతే నా అభిప్రాయం నేనైతే డైజెస్ట్ చేసుకోలేకపోయాను. ఎంతో అందమైన నాగార్జున్ని ఈ విధంగా క్లోజప్ షాట్స్లో వాటిలో బాగా వృద్ధాప్య ఛాయలు కనిపించి కొంచెం ఇదిగా అనిపించింది. ఆయన పాత్ర కూడా ఏంటంటే మన సపోర్టింగ్ రోల్ ఈ సినిమాలో. మెయిన్ హీరో ధనుషే, నాగార్జున సపోర్టింగ్ రోలు. ఆయన రోల్ వరకు బాగానే ఉంది కానీ మరి ఆయన్ని ఆ పాత్రలో నేనైతే చూడలేకపోయాను. పోతే రష్మిక మండన్న, రష్మికది చాలామంది బోర్ ఫీల్ అవుతారేమో నాకైతే తెలియదు, కానీ నేనైతే మటుకి చాలా ఇంపార్టెంట్ రోల్లోనే ఊహించుకున్నాను. ఎందుకంటే ఫస్ట్ థింగ్ ధనుష్ అంటే క్యారెక్టర్స్ రివీల్ చేస్తే మళ్ళా బాగోదు. సో ధనుష్ పాత్రకి వెనక నడిపించేది రష్మిక. సో రష్మిక పాత్ర నాకైతే బోర్ ఫీల్ అవ్వలేదు. ధనుష్ వెనకాల ఎప్పుడైతే రష్మిక కనిపించేదో సీన్లో అమ్మయ్య రష్మిక ఉందిలే ఇంకా ధనుష్ పర్లేదులే అన్న టైప్లో నేను ఊహించుకున్నాను. ఇకపోతే విలను జిమ్ సరబ్ కొత్త అతను, అతని రోల్ వరకు బాగానే యాక్ట్ చేశాడు. ఇంపార్టెంట్ రోలే. సో విలన్గా అతను సూటబుల్ కూడా అయ్యాడు. ఎందుకంటే విలన్ అంటే మామూలు మన సినిమాల్లో అంతంత ఆకారాలు ఆ టైప్ అక్కర్లేదు. ఈ పాత్రకి అతను బాగానే సూట్ అయ్యాడు. ఆయన కూడా బాగానే యాక్ట్ చేశాడు. ఈ మూడు పాత్రలు. ఇకపోతే చివరిగా ధనుష్ గురించి. ధనుష్ గురించి మాట్లాడాలంటే ఈ సినిమాలో ధనుష్ పాత్ర గురించి ఏం చెప్పాలో నాకు అసలు ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. ఒక మాటలో చెప్పాలంటే శివపుత్రుల్లో విక్రమ్ పాత్ర ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా యాక్ట్ చేశాడో ఆ రేంజ్లో ఈ సినిమాలో ధనుష్ చింపి అవతల పారేశాడు. కేవలం సినిమా లెంత్ ఎక్కువైపోయిందన్నా, బోరు కొట్టిందన్నా, సినిమా బాగుందన్నా, ఏదైనా ధనుష్ కోసం ఈజీగా 2 టైమ్స్ ఈ సినిమా చూడొచ్చండి. Extraordinary performance. నిజంగా బిచ్చగాడు అంటే బిచ్చగాడిలాగే ఫస్ట్ హాఫ్లో కనిపిస్తాడు. అంటే టోటల్ సినిమా ఎండింగ్ వరకు కూడా అదే అమాయకత్వం, అదే బిచ్చగాడి తాలూకా లక్షణాలతోనే సినిమా ఎండింగ్ అవుద్దండి. sekhar కమ్ములని అదొక విషయంలో మెచ్చుకోవచ్చు. ఎందుకంటే కొన్ని పాత్రల్ని ఒక హాఫ్ అన్ అవర్ ఒక పాత్రలో చూపించి అక్కడి నుంచి ఇంక మళ్ళీ హీరోయిజం, ఆ ఎలివేషన్స్, తొక్క తోటకూర అవన్నీ తీసుకొచ్చేస్తారు. ఈ సినిమాలో అవేవీ లేకుండా దేవుడు సినిమాలో బాలకృష్ణ చూడండి, ఫస్ట్ నుంచి అమాయకం, లాస్ట్ వరకు ఎండింగ్ వరకు అమాయకుడే. ఆ సినిమా అందుకే ఫ్లాప్ అయిపోయింది అనుకోండి, అది వేరే విషయం. ఈ సినిమా విషయంలో కూడా ఎక్కడ అలాంటి పొరపాట్లు చేయకుండా ధనుష్ క్యారెక్టర్ని అదే బెచ్చగాడు హావభావాలు, అదే అమాయకత్వం అలాగే ఎండింగ్ వరకు తీసుకొచ్చాడు. ఆ ఎండింగ్ వరకు కూడా ధనుష్ ఎక్స్ట్రాడినరీ పెర్ఫార్మెన్స్, సూపర్. మరి నిజంగా ఇంకెంతకన్నా నేనేం చెప్పలేను. నెక్స్ట్ వీడియోలో మళ్ళా మీ అందరికీ స్టోరీ రివీల్ చేసినప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. ఇప్పుడు ఏం చెప్పాలన్నా స్టోరీ ఎక్కడ లీక్ అవుద్దో అని నేను పూర్తిగా నా రివ్యూస్లో చెప్పను. ఇకపోతే డైరెక్షన్, sekhar కమ్ముల డైరెక్షన్ అంటే మరి ఆనంద్, గోదావరి, హ్యాపీ డేస్, లీడరు, రీసెంట్గా ఫిదా, తర్వాత ఇలాంటివన్నీ చూసాం. అవన్నీ ఏంటంటే ఫీల్ గుడ్ మూవీస్, హృదయంతో చూడాలి. బట్ ఈ సినిమా ఏంటంటే కమర్షియల్ మూవీ, మల్టీ స్టారర్. అంటే నాగార్జున ఉన్నాడు కాబట్టి, నాగార్జున సపోర్టింగ్ రోల్ అయినా పెద్ద హీరో అని అందరికీ తెలియదు కదా ఇప్పుడు అది సపోర్టింగ్ రోల్ అని ఇప్పుడు తెలుస్తుంది. బట్ ఇంత కమర్షియల్ సినిమాని sekhar కమ్ముల అదే తరహా స్లో నేరేషన్తో తీసుకురావడం ఒక చిన్న మైనస్. అక్కడక్కడ హృదయాన్ని తాకి సీన్లు ఉండడం, ఆయన డైరెక్షన్ అవ్వడం అది ప్లస్. సో ఓవరాల్గా సినిమా అబవ్ యావరేజ్ ఉంది. సినిమా కూడా, సినిమాలు ప్రజెంట్ అయితే ఏమి లేవు, నెక్స్ట్ వీక్ కన్నప్ప వరకు ఏం లేవు కాబట్టి సినిమా బాగానే ఆడొచ్చు అని నేను అనుకుంటున్నాను. ఇదే ఇవాళ రివ్యూ. రివ్యూ నచ్చితే సబ్స్క్రైబ్ చేసి 10 మందికి షేర్ చేయండి.